నమస్తే, మనం విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ఆలయం దగ్గర ఉన్న కృష్ణా బ్యారేజ్ దగ్గర ఉన్నాం. కృష్ణా బ్యారేజ్ దగ్గర చూడండి, ఎంతో మంది భక్తులు పితృదేవతలకు మనకైతే ఇక్కడ పిండ ప్రదానాలు అయితే చేస్తూ ఉంటారు. ఈ సైడ్ అయితే మొత్తం కంప్లీట్ గా గుడికి దిగువ సైడ్ ఉంటుంది కదా, ఇక్కడే ఇక్కడే మొత్తం అయితే ఎక్కువగా పిండ ప్రదానాలు అయితే చేస్తూ ఉంటారు. చూడొచ్చు, మనకి ఇక్కడే మన కృష్ణమ్మకు ఇక్కడ పూజలు కానీ చేస్తూ ఉంటారు ఆంజనేయ స్వామి వారు. అంతేకాకుండా కృష్ణమ్మ కూడా ఇక్కడ ఉంది. అందుకనే ఇక్కడ ఎక్కువగా పిండ ప్రదానాలు అయితే చేస్తూ ఉంటారు. ఈ కృష్ణా బ్యారేజ్ చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇది కృష్ణా బ్యారేజ్ మనకి ఇక్కడ కనిపించేది. అటు పక్క నుంచి మనం అయితే వచ్చేసాం. మనము చూసారు కదా ఇంత ముందు ఎలా వచ్చాము ఏంటి అనేది. చూడండి, ఇక్కడ నుంచి కనిపిస్తుంది కృష్ణా బ్యారేజ్ మొత్తం కంప్లీట్ గా లాస్ట్ వరకు అయితే చేస్తూ ఉంటారు. సీతారామ లక్ష్మణులు కానీ ఇక్కడ ఉన్నారు, మనకు కనిపిస్తున్నారు ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ స్నానం చేయడానికి కానీ ఇక్కడైతే కిందకి వెళ్ళి స్నానం చేస్తుంటారు. చూపిస్తాను చూడండి ఎక్కడనేది ఏంటి అనేది.
బొట్లు బొట్లు అంట.
మనకి ఇక్కడైతే కిందకి వెళ్ళి అయితే స్నానం చేస్తూ వస్తుంటారు చాలా మంది వరకు. చూడండి, చిన్న చిన్న ఘాట్స్ ఇవి. అద్భుతమైన ప్రదేశంలో ఎంతో మంది భక్తులు వచ్చి పుణ్య ప్రదానాలు కూడా చేస్తూ ఉంటారు. దానివల్ల పితృదేవతలకు విముక్తి కలిగి వాళ్ళు స్వర్గలోకానికి వెళ్తారని చెప్పి ఇక్కడ పురాణాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఎక్కువ మంది ఇక్కడ వచ్చి చేస్తూ ఉంటారు. అదే ఉన్న నది ప్రవాహం కాబట్టి నది ప్రవాహం ప్రవాహంలో ఇక్కడ పుణ్య ప్రదానాలు చేయడం ఎంతో ఉత్తమమని మనకు పురాణాల్లో కూడా ఉన్నాయి.